జాతర.
అయ్యో ఎంత చెప్తారు
ఎవరికే? నీకేనా? నీకేనా? చెప్పు. ఎట్లా చెప్పా? చెప్పాలా?
జోడి పైన
లోపల చెప్ప, లోపల చెప్ప.
బేరం జరుగుతుంది, ముందుకెళ్దాం. శుక్రవారం జరిగినటువంటి ఎద్దుల జంతలు ఈరోజు అయితే రావడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చి మూడో తారీఖు జరిగినటువంటి ఎద్దుల సంతకైతే ఈరోజు మీకు చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఆలస్యం ముందుకు ముందుకెళ్దాం. అన్న నమస్తే, ఏం చెప్పినామన్నా?
ఒకటి పదహైదు బస్కేరి.
ఒకటి పద్ధతి. యావూరు? బైచిగేరి. నెంబర్ చెప్పండి.
డబల్ ఏడు సున్నా రెండు ఐదు నాలుగు డబల్ డబల్ ఏడు మూడు తొమ్మిది.
డబల్ ఏడు సున్నా రెండు ఐదు నాలుగు ఓకే. ఏం చెప్పినాను చూడు?
ఒకటి ఐదు చెప్పినాం.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు ಸಾವಿರ. ఎక్కడి నుంచి వచ్చారు?
బస్కేరి.
బైచిగేరి నుంచి వచ్చారు. ఇందాక ఇచ్చారు కదా, నేరుగా నెంబర్ ఆయన దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
ఏమంటావనా?
ఎంత చెప్తున్నా?
అన్నా శివనా ఒకటి ముప్పై చెప్పాను.
ఎంత చెప్తున్నా? వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పను.
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు పదకొండు తొంభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు పదకొండు తొంభై ఎనిమిది. ఈ సింగల్ ఏం చెప్తుంది దీన్ని ఒకటి?
డెబ్బై ఎనిమిది చెప్పాను.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ಎಪ್ಪತ್ತೆಂಟು సింగల్ ಹೇಳಿದ್ದಾರೆ ಇದು. నమస్తే నారమ్మా. ఏం చెప్పినాం జోడి?
ఒకటి పది చెప్పానన్న.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది వన్ లాక్ టెన్ థౌసండ్. మీరు కూడా ఎవరికైనా మీ ప్రాంతంలో కర్ణాటక ప్రాంతాలు కానీ మన కర్నూలు కోడుమూరు ప్రాంతం ఎవరికైనా కొమ్ము చెక్కాలన్నా నేరుగా మీ ప్రాంతానికి అయితే అన్నగారు రాబోతున్నారు. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది అరవై మూడు నలభై మూడు నలభై మూడు ఎనభై తొమ్మిది.
జత ఏం తీసుకుంటావు?
ఐదు వందలు.
ఐదు వందలు. పక్క గ్రామాలకు వెళ్తే ఆరు వందలు.
ఆరు వందలు.
ఏమైనా ఛార్జీలు మేమే ఇచ్చుకోవాలా లేకపోతే మీరే చూసుకుంటారు డైరెక్ట్ రావడం మీరు?
ఏ మామే మామే
Okay right. మీ పేరు?
గుండప్ప.
గుండప్ప, కొమ్ములు గుండప్ప. ఓకే. ఆదోని ఏమిది?
అదే.
ఆదోని వస్తుంది. ఆదోని నుంచి మీ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా రావచ్చు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మూలదొడ్డి నుంచి, కోసింగ్ కోసింగ్ మండలము.
మువ్వల దొడ్డి. నెంబర్ చెప్పండి. Number
Seven zero nine five four three eight zero eight two.
Okay. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే జోడితో మాట్లాడుకోవచ్చు. ఏ గుర్రాలు అవి? నమస్కారం బా. గ్వాన్ చేంచే మర్యాద ఇస్తాం మనుషులకి చూసి చూసి ఇట్టి ఇటు అంటాడు పెద్ద మనిషి అండి. ఏం చెప్పినామా?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పిన?
తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా ఏడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకో. ఏనారా ఏమైనా వేసుకొచ్చినావా? ఏం వేసుకోరాలి పోయినా?
పాత వేసుకుని వచ్చింటి.
ఓకే.
ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand ఉంది, ఇప్పత్తైదు ಸಾವಿರ. నెంబర్ రేపు
ఏడు డబల్ తొమ్మిది మరి ఏడు తొమ్మిది మూడు ఒకటి పన్నెండు.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
లేదా రాంగ్ నెంబర్ చెప్తాను నేను. ఏ కాదు, నంబర్ రాంగ్ నెంబర్ ఇది చెప్తాను చూడ. ఏడు డబల్ తొమ్మిది మరి ఏడు తొమ్మిది మూడు ఒకటి రెండు ఏడు ఎనిమిది.
ఓకే, మీ పేరు?
వీరేష్.
ఓకే, వస్తాం మరి. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర.
రెండు జాతులు నాన్న.
ఇంకో జత కూడా ఉంది అన్న దగ్గర. ఏం చెప్పినావు?
ఒకటి పద్దెనిమిది శివన్న
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు.
నెంబర్ చెప్పిన తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న దగ్గరతో నేను మాట్లాడితే ఈ జతతో పాటు ఇలాంటి సైజులు కావాలన్నా పెద్ద సైజులు కావాలన్నా నేరుగా అన్నను సంప్రదించవచ్చు. మీ పేరున?
లక్ష్మణ, మసీదుపురం.
లక్ష్మణ. ఎక్కడి నుంచి వచ్చారు? మసీద్పురం లక్ష్మణ గారు. ఓకే,
ఏమన్నా
చాలా రోజులకే బాగుండవా?
రైతులకి బాగుంటాం.
ఏం చెప్పినాం?
ఇక ఒకటి పదహైదు చెప్పిన
ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. ఎన్ని జతలు వేసుకొచ్చినావు ఈరోజు?
రెండు జతలు అవి ఒకటి నలభై ఐదు చెప్పిన.
ఇవేం చెప్పినాం? One lakh forty five thousand ಒಂದು నలభై ಸಾವಿರ ఒక లక్ష నలభై ఐదు కడాలు మలుపులు. ఓకే, నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు అరవై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు నలభై రెండు అరవై రెండు యాభై. పేరు?
పేరు భీమన్న, నాగలాపురం నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? నాగలాపురం భీమన్న గారు. ఓకే, పెద్ద మనిషి ఆరాము ఉండడు, ఆ మనిషి కూడా. ఏం చెప్పినాంనా?
బేరం చెప్పాను స్వామి ఎదుర్కోవడం
రేట్ ఏమంత?
ఏమో ఒకటి యాభై ఐదు అని చెప్తాను.
ఒక లక్ష యాభై ఐదు వేలు. ಒಂದು ಐವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష యాభై ఐదు వేలు.
నా ఏం కడితే రెండు మాటలు తెగిపోతావు. గుద్దులాడతాడు నేను గుద్దులాడే పని పళ్ళు చూడు ఒక ఆరు పళ్ళు నీకు పాత కాదు నీకు అవి గ్యారంటీ.
గుర్తులాడేది ఏం లేదులే, ఏం గ్యారంటీ కదా, గ్యారంటీ కదా.
మరి పనికి కొన్ని గ్యారంటీ ఒక మనకు సులమాటలు చెప్పే పని లేదు సంతలోన.
మరి అదే పట్టుకుని ఇస్తాను చూడు రొయ్యలు.
సరే మరి అట్లా కానిలే, మరి మనమేమట్ట తప్ప
గోపాల ఆ వాళ్ళ లాస్ట్ బేరం ఎట్లా నువ్వు చెప్పాలా?
మీరు అడిగితే
ఒకటి ముప్పై ఆరా?
వాళ్ళ దగ్గరలో చెప్పలే.
ఒకటి పదహారు కడతారు.
ఇరవైకి రెండు తక్కువ తోలుతావా?
బాయ్ నమస్తే. ఏం చెప్పినాంనా?
ఒకటి ముప్పై ఐదు ముప్పై ఐదు
ಒಂದು ఒక లక్ష ముప్పై ఐదు వేలు one lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. ఎన్ని వేసుకొచ్చినాంనా?
నా నాలుగు జతలు.
నాలుగు జతలు. నెంబర్ చెప్పిన.
తొమ్మిది ఐదు ఒకటి ఐదు
తొమ్మిది ఐదు ఒకటి ఐదు
ఏడు నాలుగు
ఏడు నాలుగు
ఐదు సున్నా తొమ్మిది
ఐదు సున్నా తొమ్మిది నాలుగు. ఓకే.
లే ఆయన మీది
మర్లేము ఒకటి ముప్పై ఐదు.
మనం ఎంత చెప్తాం? One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
ఇంకా ఫుల్గా నేత పోగల
నెంబర్ చెప్పిన.
అరవై మూడు సున్నా ఐదు సున్నా వెనక అరవై ఏడు ఎనభై అరవై రెండు.
అవు Okay okay. ఒక లక్ష ఇరవై ఐదు వేలు,
నాలుగు బళ్ళు అన్న.
ಹೇಳ್ತೀರಿ ಅಷ್ಟೇನು ಕೊಡಕ್ಕಿಲ್ಲ.
గోధుమ పుల్ల.
ಏನಪ್ಪ? ಹಾಂ ಹಾಂ ರೇಟ್ ಒಂದು ಹದಿನೈದಪ್ಪ.
ఏ ಏನಪ್ಪ ರೇಟ್ ಇದು? ಒಂದು ಹದಿನೈದು. ಹಲ್ಲೆ ఏ ಸಾಲ ಆಯ್ತು?
ಎರಡಲ್ಲ ಅದು.
ಎರಡು ಎರಡು ಅಲ್ಲತ್ತ.
ಹಾಂ, ಇದು ನಾಲ್ಕೈತು, ಇದು ಒಂದು
ಹೌದಾ? ಹೆಂಗ ಹೋಗ್ತದೆ? ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ, ಒಂದೇ ಸೈಡ್ ಹೋಗ್ತದೆ.
ಎರಡು ಸೇಡು ಖುಷಿಗಿಲ್ಲಿದ್ದ.
ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ? ಕೋಸಿಗಿದ್ದ? ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ ಏನಾನ?
ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲಿ ನಮ್ಮ ಈಟೈತೆ.
ಫೋನ್ ನಂಬರ್ ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు. కోసిగి. ಓಕೆ, ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಯಜಮಾನ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಚ್ರಿ. ಗೆಲೋ ಗಿಲ ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ ಹೋಗ್ತಾ. ಏನು ನಾನು ಏರಿಯಾದ ಕೈಯ ಹೊಡಿಂದ ಏನೋ ಹೋಗ್ತದೆ ಆಡ್ತದೆ, ಏರಿಯಾದ ಪರದ ಏನಿಲ್ಲ.
ಇರೋದು ಗಿರೋದು ಏನಿಲ್ಲ, ಇರೋದಿಲ್ಲ ಏನಿಲ್ಲ.
Okay okay right
okay, ಬೇ ಬೇಸೈತಿ ನೋಡು ಎಲ್ಲ.
ಓಕೆ. ఏందన్నా ఒకటేనా?
ఒకటేనా?
ఏమి ఇప్పుడు చాలా అగ్గు అయిపోయింది. ఎంత చెప్పినావు?
దీన్నా అరవై మూడు చెప్పానా?
అవు అరవై మూడు. నెంబర్ రేపు అవునా?
ఎనభై తొమ్మిది ఇదే నంబర్.
చెప్పు. ఓకే చెప్పు, ఇది ఒకసారి చెప్పు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఓకే. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు జతలు వేసుకొచ్చి జత అమ్మితి బయట ఆటోలోనే లక్ష ఇరవై వేలు కానీ.
ఇంకో జత ఇవాళకి అయిపోయినా? నీ యవ్వ మొత్తం బేరం నీదే అయిపోద్ది, పొద్దునే ఉన్నట్లున్నది. నెంబర్ రేపు.
Seven double nine five two one seven double four two.
ఈ పొద్దు నక్షత్రం బాగున్నట్లుంది ఇది కదా.
భగవంతుని నీళ్ళన్నా మన మూడు వారాలు కెనికేసు ఒకటి ముప్పై చెప్పినాను.
ఎంత చెప్పినాము? ఆవు ఒకటి ముప్పై రెండు రూపాయలు, వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು.
రెండు బళ్ళు గెలిమి నెంబర్ వన్ పోతుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ కానీ బాగా కనపడుతుంది.
ಯಾಡಲ್ಲ
ఏం చెప్పినావు rate? One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. బసరాజ్ అనివే? ఓకే, కబడ్డీ బసరాజు గారు కదా.
కాళ్ళు బాగా దింపు పెట్టిన.
కావాలంటే ఆడ దిగుతాం పడవ నీకు.
వస్తాం, వీలైనంత వరకు ప్రయత్నం చేస్తాం. మా దగ్గర సరిగ్గా పెట్టినప్పుడు ఖచ్చితంగా చేస్తాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చిన్న బెండకల నుంచి వచ్చారా? ఓకే.
ఏం చెప్పినామా ఇది? ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. యావరు? చౌటుపల్లి నుంచి వచ్చా. నెంబర్ ఉందా చెప్పు.
తొంభై ఏడు సున్నా డబల్ ఐదు
తొంభై ఏడు సున్నా డబల్ చెప్పు.
డబల్ ఐదు నలభై ఎనిమిది సున్నా డెబ్బై ఐదు.
ఓకే. ఏం చెప్పినాంనా? ಒಂದು ಹದಿನೈದು. ಯಾವ కోచ్కి. నెంబర్ చెప్పు.
డెబ్బై తొమ్మిది
డెబ్బై తొమ్మిది
తొంభై ఏడు
తొంభై ఏడు
తొంభై మూడు పన్నెండు డెబ్బై ఎనిమిది.
తొంభై మూడు పన్నెండు డెబ్బై ఎనిమిది. ఓకే. బేరాలు అయితే రప రప రపని జరుగుతున్నాయి శివ శివ ఈరోజు. ఏ జత అడగడానికి కూడా ఇదైపోయింది. నమస్కారం. ಏನಾಯ್ತಪ್ಪ ಜೋಡಿದು? ಒಂದು ಹತ್ರಿ. ఎన్ని ఎన్ని ఉన్నాయి?
అన్ని ఫోన్లే అన్ని ఫోన్లు వేసినాను.
ఎన్ని జతలు వచ్చినాయి?
అన్న నాలుగు జతలు వచ్చినాయి.
నాలుగు జతలా? నెంబర్ చెప్పండి.
Double seven
Double seven double nine four zero
four zero nine seven double five nine seven double five.
Okay. నువ్వంటే పిచ్చి.
గ్యారంటీ.
ఏం రేట్ బాయ్?
ఈ పద్దినం దుడ్లీనే ఒకటి పన్నెండు,
అంతే అంటావా? రేట్ ఏం చెప్పినాం? ఒక లక్ష పన్నెండు. ఏం రెండు వేలు ట్యాక్సా?
రెండు వేలు ట్యాక్స్. దళాలు పడుకుంటారు కదా, నూటికి రెండు.
నెంబర్ చెప్పు.
పది డబల్ తొమ్మిది పన్నెండు డెబ్బై అరవై ఐదు యాభై.
మార్కెట్లో ఇక్కడ దళాలకి నువ్వు ఎట్లా పట్టుకుంటారు?
నూటికి రెండు రూపాయలు,
నూటికి రెండు రూపాయలు. పదివేలకి?
పదివేలకు రెండు వందలు,
యాభై వేలకి వెయ్యి రూపాయలు.
యాభై వేలకి వెయ్యి రూపాయలు, లక్షకి రెండు వేలు.
ఓకే, రెండు వేలు. ఇది అన్నమాట. మనకు బాగా మంచిగా క్లియర్గా వివరించారు. దళాల పని అయితేనేమి, ఎద్దులు అయితే ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాంనా?
డెబ్బై చెప్పు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు అరవై ఆరు ఆరు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు అరవై ఆరు. ఓకే. ఏం చెప్పినా? ಎಷ್ಟಪ್ಪ ರೇಟ್?
ఒకటి ఒకటి ఇరవై.
ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೀ, ఒక లక్ష ఇరవై.
ఇంకెన్ని ఉంటుంది?
అయిపోయి అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. నెంబర్ చెప్పండి.
Double seven eight zero seven two double five two four.
మనం ఫోన్ చేసి మీకు ఫోన్
Okay. మొత్తం మా మార్కెట్ కూడా అంత కలర్స్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలని మరొక వీడియోలో కలుసుకుందాం.